ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య జరిగిన ఐదో టీ20లో జింబాబ్వేపై టీమిండియా 42 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 167 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన జింబాబ్వే 18.3 ఓవర్లలో 125 పరుగులకే టీమిండియా బౌలింగ్ ధాటికి కుప్పకూలిపోయింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ 12 పరుగులు చేయగా శుభ్మన్ గిల్ 13 పరుగులు, అభిషేక్ శర్మ 14 పరుగులు, రియాన్ పరాగ్ 22 పరుగులు, సంజు శాంసన్ 58 పరుగులతో రాణించి టీమిండియా భారీ స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అనంతరం టీమిండియా జూనియర్ ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు టీమిండియా మాజీ క్రికెటర్ అయిన సచిన్ టెండూల్కర్. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారని వారిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. అలాగే సంజు శాంసన్ బ్యాటింగ్లో చాలా అద్భుతంగా రాణించి కీలక సమయంలో కీలక ఇన్నింగ్స్ ఆడాడని అతనిపై కూడా ప్రశంసల వర్షం కురిపించాడు టీమిండియా మాజీ క్రికెటర్ అయిన సచిన్ టెండూల్కర్. ఈ విషయాన్ని సచిన్ టెండూల్కర్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.